షూలమితికి మధ్య లవ్ స్టోరీస్ ప్రారంభమైంది. అయితే అతను కూడా నిజంగానే ప్రేమిస్తున్నాడు. అందుకే మనం చదువుతాం ఎనిమిదో వచనంలో, ఆ
ఆలకించుడి, నా ప్రియుని స్వరము వినబడుచున్నది, ఇదిగో అతడు వచ్చుచున్నాడు, గంతులు వేయుచు
ఆ అతడు వచ్చుచున్నాడు, వచ్చి I can discern, నేను I can sense, అతడు వస్తున్నాడు, గంతులు వేసుకుంటూ వస్తున్నాడు అంటాడు.
కొండ కొండల మీదను
తొమ్మిది తర్వాత తొమ్మిదో వచనంలో చదివితే అదిగో ఆ
నా ప్రియుడు ఇర్రువలే ఉన్నాడు, లేడి పిల్ల వలె ఉన్నాడు, అదిగో అతడు గోడకు వెలిగా నడతడు నిలుచుచున్నాడు,
అతడు వస్తున్నాడు అని చెప్పింది, అదిగో వచ్చేసాడు అంది. తీరా వచ్చేసిన తర్వాత ఏం జరిగింది అంటే కిటికీ గుండా చూశాడట,
కిటికీ గుండా చూచుచున్నాడు, కిటికీ కంతకుండా తొంగి చూచుచున్నాడు.
తొంగి చూశాడట. చూసి మొత్తానికి నేను చదవడానికి నాకు ఇష్టపడట్లేదు, ఎందుకంటే టైం సరిపోదు. తొంగి చూసి, నా ప్రియురాలా ఏదో వర్షం వస్తే మూల దాక్కున్నట్టు, చలికాలం వస్తే దుప్పటి కప్పుకున్నట్టు ఎండాకాలం లోపల పడుంటావు, కమాన్, నిన్ను వెతుక్కుంటూ నేను ఉండలేక వచ్చేసాను. నా ప్రియురాలా లెమ్ము, నా ప్రియురాలా సుందరవతి లెమ్ము రమ్ము. వానాకాలం వెళ్ళిపోయింది, వర్షాకాలం వెళ్ళిపోయింది, చలికాలం గతించిపోయింది, ఇదిగో కోలాహలం ప్రారంభమైంది, పక్షుల కూతలు పౌర స్వరాలు వినపడుతున్నాయి, రా వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం అంటాడు. కానీ ఈమె లోపల ఉండిపోయింది. సెక్యూరిటీ చాలా ఉంది, వెళ్ళలేని పొజిషన్లో కంతలోంచి కిటికీ కంతలోంచి మాట్లాడుతుంటే ఆమె అల్లాడిపోయింది. ఆమె రావడం లేదు, బదులివ్వడం లేదని అలసిపోయినటువంటి ప్రియుడు వెళ్ళిపోతాడు. ఆ ప్రియుడు వెళ్ళగానే మొత్తానికి పడుకుంది. రాత్రి అయింది, నిద్ర పట్టట్లేదు ఈమెకు. నిద్ర పట్టనప్పుడు కావలి వారిని ఎలాగోలో మాయ చేసి మూడవ అధ్యాయం ఒకటో వచనంలో
రాత్రి వేళ పరుండి ఉండి
మనం క్విక్గా మూడో అధ్యాయంలోకి వచ్చేసాం. రాత్రి వేళ పరుండువి
నేను నా ప్రాణప్రియుని వెదకి తిని, వెదకినను అతడు కనబడకయుండెను.
వెతికి తిని, అయితే ఇంకా ఇక్కడ ఎక్కడో తిరుగుతున్నాడని చెప్పి ఎలాగోలాగా ఆమె వెతికింది, కనబడలేదు. ఆ నేను లేస్తాను,
నేనిప్పుడే లేచెదను, పట్టణము వెంబడిపోయి వెదకుదును,
నేను ఇక్కడ ఎక్కడా లేడు కాబట్టి ఎక్కడో ఆయన బయట ఉండుంటాడని పట్టణానికి వెలుపలికి వెళ్ళి వెతుకుతానని బయలుదేరింది.
సంత వీధులలోను రాజవీధులలోను తిరుగుదును, నా ప్రాణప్రియుని వెదకుదును అని నేను అనుకుంటుని.
మొత్తానికి సంత వీధుల్లోకి వచ్చేసింది, రాజ వీధుల్లోకి వచ్చేసింది. తిరిగింది ఆమె. ఎలాగోలాగ వెతుకుతానని అనుకుంది.
నేను వెదకినను అతడు కనబడలేదు.
చాలా వెతికింది, రాత్రిపూట వెతికింది. ఆమె తప్పించుకుని అంతఃపురంలోంచి బయటపడి సంత వీధుల్లో వెతికింది, కనపడలేదు. ఏదైతేనే మూడో వచనంలో పట్టణమందు సంచరించి కావలి కాయవారు ఎదురు పడినప్పుడు నా ప్రాణప్రియుని మీరు చూశారా అని అడిగింది. తెగించి మాట్లాడింది. వాళ్ళకి అర్థమవుతుంది ఈమె షూలమిత్ అని, ఈమె రాణి అని. రాణి ఏంటి ఇంత ధైర్యంగా వీధుల్లోకి వచ్చి నా ప్రాణప్రియుని మీరు చూశారా అని అడుగుతుంది అంటూ వాళ్ళు కూడా కంగారు పడిపోయారు. ఏదైతేనేం నాలుగో వచనంలో నేను
నేను వారిని విడిచి కొంచెము దూరము పోగా నా ప్రాణప్రియుడు నాకు ఎదురు పడెను.
ఆ ఆ
వదిలిపెట్టక నేను అతని పట్టుకొంటిని, నా తల్లి ఇంటికి అతని తోడుకొని వచ్చి తిని.
ఆ మొత్తానికి ఆ అమ్మాయి తన ప్రాణప్రియుడు వెతుక్కుంటూ వచ్చిన ఆ అబ్బాయి గొర్రెల కాపర్ని కనుగొంది. కనుగొనే వదిలిపెట్టక గట్టిగా పట్టుకుని నా ప్రియుడా, నేను ఇంకా ఉండలేను నా అంతఃపురంలో, నాకు అంతఃపురం వద్దు, I want to come back with you, come on let's go అంటూ బయలుదేరిపోయి ఆమె తల్లి ఇంటికి అంటే బయలుహామానికి వెళ్ళిపోయింది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎంతగా ఆమె ధైర్యంగా ప్రకటించిందంటే తన ప్రియుని గురించి ఆమె సొలొమోను అంతఃపురాన్ని ఛేదించగలిగింది, సైనికుల్ని ఛేదించగలిగింది, రాత్రి భయాన్ని ఛేదించగలిగింది. తన ప్రియుని కనుగొన్నాక తిన్నగా తీసుకుని తన సొంత ఇంటికి వెళ్ళగలిగింది. తన సొంత ఇంటికి వెళ్ళింది. కానీ బ్యాడ్ లక్ ఏంటో తెలుసా? మొత్తానికి ఆమె వెళ్ళిపోయిందన్న సంగతి సొలొమోను విన్నప్పుడు ఆమెను తీసుకురండి, పెళ్లికి టైం అయింది అంటూ పెళ్లి సమయం దగ్గర పడ్డప్పుడు ఆమె కోసం మళ్ళీ పల్లకి పంపించాడు. అప్పుడు మనం చదువుతాం ఎనిమిదో వచనంలో, ధూమ స్తంభములే అరణ్య మార్గమున వచ్చు ఇది ఏమి? గోపరసముతో సాంబ్రాణితో వర్తకుల వివిధమైన సుగంధ ద్రవ చూర్ణములతో పరిమళించి వచ్చుచు ఇది ఏమి? ఇదిగో సొలొమోను పల్లకి వచ్చుచున్నది. అరవై మంది శూరులు దాని పరివారం, వారు ఇజ్రాయేలీలో పరాక్రమశాలురు, వారందరూ ఖడ్గదారులు, యుద్ధవీరులు. రాత్రి భయము చేత వారు ఖడ్గం ధరించి వచ్చారు.
ఖడ్గము ధరించి వచ్చుచున్న
మొత్తానికి వచ్చేశారు. వచ్చి అమ్మాయిని తీసుకెళ్ళిపోయారు. ఈ అమ్మాయిని తీసుకెళ్ళిపోయాక తీరా అమ్మాయిని మళ్ళీ రెడీ చేసి పెళ్లికి రెడీ చేసేసరికి అక్కడే మనం చదువుతాం. ఏమని చదువుతామంటే, ఆ పెళ్లికి సిద్ధపరిచినప్పుడు అద్భుతమైనటువంటి సొలొమోను చేయించుకున్న లెబానోను మంచం ఒకటి, ఆ మంచం మీద విచిత్రమైన కుట్టు పనితో, ప్రేమను సూచించే విచిత్రమైన కుట్టు పనితో దాని మీద మెత్తలు, దుప్పట్లు, ఆ యొక్క సొలొమోను మంచం, ఇవన్నీ దేవుడి చిత్తాన్ని బట్టి రేపు మాట్లాడుకుంటాం. కానీ అంతా రెడీగా ఉంది. అవన్నీ చూసింది. చూసిన తర్వాత తప్పలేదు, సొలొమోనుతో పెళ్ళైపోయింది. అక్కడ పదకొండో వచనంలో, సీయోను కుమార్తెలారా వేంచేయండి.
కిరీటము ధరించిన సొలొమోను రాజును చూడుడి, వివాహ దినమున అతని తల్లి అతనికి పెట్టిన కిరీటము చూడుడి, ఆ దినము అతనికి బహు సంతోషకరము.
ఆ అయిపోయింది. స్టోరీలో మొత్తానికి విలన్తో పెళ్ళైపోయింది. ప్రేమిస్తుంది ఒక గొర్రెల కాపర్ని, పెళ్ళయింది ఒక ప్రపంచానికే మహాచక్రవర్తితో. ప్రపంచానికే మహాచక్రవర్తి. ఏటేటా అతనికి విస్తారంగా బంగారం వస్తుంది. ప్రపంచంలో అన్ని దేశాల నుండి ఓడల మీద బంగారం, వెండి, అంతేకాదు అనేకమైన జాతుల కోతులు, పక్షులు, నెమళ్ళు, అతనికి సుగంధ ద్రవ్యములు, గంధవర్గములు ఎన్నో వస్తున్నాయి. ప్రపంచంలోనే సొలొమోను అంతటి గొప్పవాడు ఇంకొకడు లేడు. సొలొమోను సింహాసనం ఏనుగు దంతాలతో చేయబడింది. అతని సింహాసనం ఏనుగు దంతాలతో చేసి బంగారంతో పొదిగారు. ఏకంగా అతను కూర్చుంటే అతనికి అటు ఇటు రెండు సింహాలు బంగారము ఉంటాయి. ఆరు మెట్లు ఉంటాయి. ఆరు మెట్లు ఎక్కాక ఏడోది సింహాసనం ఉంటుంది. ఆ ఆరు మెట్ల మీద ఇరుప్రక్కల ఆరు సింహాస సింహాలు ఉంటాయి. అలాంటి అద్భుతమైనటువంటి డైనాసిటీ ఇంకెక్కడ ఈ ప్రపంచంలో లేదు. అలాంటి అద్భుతమైనటువంటి ఖరీదైనటువంటి రాజరికం ఈ ప్రపంచంలో ఇంతకుముందు ఎవరికీ లేదు, ఇక మీదట ఎవరికీ ఉండలేదు, ఉండదు కూడా. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంత గొప్ప సొలొమోను తనకున్న వెయ్యి మంది రాణుల్లో ఈ అమ్మాయినే కోరుకున్నాడు, ఈ అమ్మాయినే ప్రేమించాడు. నేను అనుకుంటాను బహుశా ఈ అమ్మాయి వెయ్యి మందిలో కూడా బ్యూటీ అయి ఉంటుంది. అందుకే ఆమె గురించి చాలా అద్భుతంగా తన కవితా స్ఫూర్తిని ఆయన వివరించాడు. ఆమె చాలా అందంగా ఉందని షారోను పొలములో రోజుతో పోల్చాడు, లోయలో తెల్లగా మెరుస్తున్న లిల్లీతో పోల్చాడు. ఆమె గురించి చాలా వివరాలు చెప్పాడు. అయితే ఏదైతే నేను పెళ్ళైపోయాక సొలొమోను ఉపయోగించినటువంటి ఆ పదజాలాన్ని రేపు దేవుని చిత్తాన్ని బట్టి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. లేదు అవ్వకపోతే మనం ఎక్స్టెండ్ చేసుకోవడమా ఏంటి అనేది ప్రభు సన్నిధిలో కనిపెట్టి అడుగుదాం. దేవుడి చిత్తమైతే ఎక్స్టెండ్ చేసుకుంటాం, కానీ సబ్జెక్ట్ని మాత్రం ఫినిష్ చేయాలి. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ కవితా స్ఫూర్తితో సోలమన్ ఈమెను ఏమ ఏ విధంగా వివరించాడు అంటే, కేదారు గుడారములు వలె నువ్వు నల్లని దానవు అంటాడు. సొలొమోను నగరు తెరలు అంటాడు. యాక్చువల్గా ఆ వర్డ్స్ సోలమన్వి, కానీ ప్రియుడి యొక్క ఫీలింగ్స్ లోకి వెళ్ళి ప్రియుడి తరపున తన ప్రియురాల్ని వర్ణించాడు. వర్ణిస్తూ మూడు ఫరో యొక్క రథ అశ్వములు అంటాడు, నాలుగు ఎంగేదిలో ద్రాక్షావనము అంటాడు, ఐదు కర్పూరపు పూగుత్తులు అంటాడు, ఆరు దేవదారు మ్రాను దూలములు అంటాడు, ఏడు షారోను పొలంలో రోజా, ఎనిమిది జల్దరు వృక్షం, తొమ్మిది బండ సందులలో పావురం, పది అరణ్య మార్గమున ధూమస్తంభం, పదకొండు లెబానోను మ్రాను యొక్క మంచం, పన్నెండు గిలాదు పర్వతంపై మేకల మంద, పదమూడు మీరే లెక్క పెట్టండి, నేను చెప్పేస్తాను, తర్వాత నాకు ఎవరొకరు చెప్పాలి. పదమూడు దాకా వచ్చాం. వెయ్యి డాలులు శూరుల కవచములు, వ్రేలాడుతున్న దావీదు గోపురం, గోపరసము సాంబ్రాణి పర్వతాలు, అమాను పర్వత శిఖరం, షేనీరు హిర్మోనుల శిఖరం, సింహ వ్యాఘ్రములు ఉండు గుహలు, మూయబడిన ఉద్యానవనం, మూత వేయబడిన జలకూపం, వింతైన శ్రేష్ఠ ఫలవృక్షములు, ఉద్యాన జలాశయం, ప్రవాహ జలకూపములు, లెబానోను పర్వత ప్రవాహం, తర్షీషు రత్నభూషిత స్వర్ణగోళం, తిర్సా పట్టణపు సౌందర్యం, యెరూషలేమంత సౌందర్యం, పెక్కెములనెత్తిన సైన్యం, సంధ్యా రాగం చూపట్టుట, చంద్రబింబమంత అందము గలది, సూర్యునంత స్వచ్ఛము గలది, వ్యూహిత సైన్య సమ భీకర రూపిణి, తాటిని మా వృక్షములు, అక్షోట వృక్షోద్యానము, మహనయీము నాటకము, దంత గోపుర రూపము, జనపూర్ణమైన హెష్బోను పట్టణమందు రెండు తటాకములు, తాళ వృక్షములంత తిన్ననిది, కర్మేలు పర్వత రూపము, పుత్రదాత వృక్ష సువాసన గలది, గంధ వర్గ వృక్ష పర్వతం. చెప్పండి ఎవరైనా ఎన్ని చెప్పాం?
ఫార్టీ టూ నలభై రెండు.
ఎంత? నలభై రెండు.
కొంతమందికి ఫార్టీ సిక్స్ వచ్చాయి, what ever it is. దాదాపు ఒక నలభై దాదాపు ఒక నలభై పోలికలు పోల్చాడు. ఇకపోతే ఆయన వివరించినప్పుడు ఆమె కనుల గురించి మాట్లాడుతూ గువ్వ కనులు అన్నాడు. తల వెంట్రుకల గురించి మాట్లాడుతూ అది పర్వతం మీద ఉన్న మేకల మంద అన్నాడు. పలు వరుస గురించి మాట్లాడుతూ జోడు పిల్లలు గొర్రె కదుపులు అన్నాడు. పెదవుల గురించి మాట్లాడుతూ ఎరుపు నూలు అన్నాడు. నోరు గురించి మాట్లాడుతూ సుందరం అన్నాడు. కణతల గురించి మాట్లాడుతూ విచ్చిన దాడిమ ఫలం అన్నాడు. కందరం గురించి మాట్లాడుతూ వెయ్యి డాలులు శూరుల కవచంలో వేలాడుతున్న దావీదు గోపురం అన్నాడు. కుచుములు అంటే తన బ్రెస్ట్ గురించి మాట్లాడుతూ తామరలో మేయు కవల జింకలు అన్నాడు. మరోసారి ద్రాక్ష గెలలు అన్నాడు. మరోసారి ఆయన ఇంకో విధంగా వాడాడు. ఏదైతే నేను ఉరువులు అంటే ఆభరణ సూత్రములు అన్నాడు. ఇక నాభి సూత్రాన్ని మండలాకార కలశము అన్నాడు. గాత్రాన్ని పద్మాలంకృత గోధుమ రాశి అన్నాడు. అంతేకాకుండా కందరమును దంతగోపుర రూపం అన్నాడు. నేత్రములు జనపూర్ణమైన హెష్బోను పట్టణంలో తటాకములు అన్నాడు. నాసికం దమస్కు దిక్కునకు చూచు లెబానోను శిఖరం అన్నాడు. శిరస్సు కర్మేలు పర్వత రూపం అన్నాడు. తల వెంట్రుకలు ధూమ వర్ణము గలవి అన్నాడు. శ్వాస జల్దరు ఫల సువాసన అన్నాడు. నోరు శ్రేష్ఠ ద్రాక్షరసం అన్నాడు. ఇలా రెండు సార్లు ఎనిమిది అధ్యాయాల్లో వేరు వేరుగా ఒకే దాన్ని మళ్ళీ మళ్ళీ వివరించాడు. ఇకపోతే ఆమె కూడా ప్రియుడు గురించి మాట్లాడుతూ నీ శిరస్సు అపరంజి వంటిది, నీ తల వెంట్రుకలు కృష్ణవర్ణములు నొక్కు నొక్కులు కలది, నీ నేత్రములు నదీ తీరాన గువ్వలు, ఇంకో చోట తాచిన రత్నములు అన్నాడు. చెక్కిళ్ళు పరిమళ పుష్పల స్థానములు అన్నాడు. పెదవులు పద్మములు వంటివి అన్నాడు. కరములు రత్నభూషిత స్వర్ణగోళం అన్నాడు. కాయం నీల రత్న ఖచ్చితమైన దంతపు పని అన్నాడు. కాళ్ళు మేలిమి బంగారం, మట్లలో చలవరాతి స్తంభాలు అన్నాడు. వైఖరి దేవదారు వృక్షం, లెబానోను పర్వత తుల్యం అన్నాడు. నోరు అతి మధురం అన్నాడు. వీటన్నిటిని వివరించుకోవడానికి it's all the third day's message. అయితే రేపటి మెసేజ్ ఇవాళ మళ్ళీ ఇంట్రడక్షన్ జరిగిపోయింది, రేపు వాటిని వివరించుకుంటాం. ఈలోగా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ విధంగా వివరించుకున్నటువంటి ఈ వివరణలో ఇంకా చాలా స్టోరీ ఉంది. నాలుగో అధ్యాయం ఒకటి నుండి మూడు వరకు ఏదైతే మనం చదువుతామో అన్ని రిపీట్ అవుతాయి. మళ్ళీ ఆరో అధ్యాయం ఐదు నుంచి ఏడు వరకు అదే మనం చూస్తాం. అక్కడ గువ్వ కన్నులు ఏంటి, అసలు ఆమె కన్నులు పావురం అని ఎందుకన్నాడు, ఏదైతేనేం ఈ విధంగా చెప్పుకుంటూ వాళ్ళ మధ్య ఉన్న ప్రేమ చివరికి ఏం జరిగింది అంటే, ఆ పెళ్ళి అయిపోయిన తర్వాత కూడా ఆమె తెగించి మళ్ళీ పారిపోయింది. పారిపోయినప్పుడు ఏం జరిగింది, మళ్ళీ సొలొమోను ఎలా పట్టుకున్నాడు, ఎలా తీసుకొచ్చాడు, తీసుకొచ్చిన తర్వాత సొలొమోనే ఎలాంటి నిర్ణయానికి వచ్చి ఆ అమ్మాయిని కలిపేశాడు. ఆ అమ్మాయిని తన ప్రియుడితో కలిపి వాళ్ళకి పంపేశాడు.
పంపేసి చివరికి ఆమె నేర్పిన పాఠాన్ని ఆయన తన జీవితంలో పరమగీత సారాంశంగా మిగిల్చేశాడు. ఆ పాఠం ఏంటంటే ఆ ఎనిమిదో అధ్యాయం ఏడో వచనంలో ఉంటుంది, అగాధ జలములు ప్రేమను అర్పజాలవు, నదీ ప్రవాహములు దాన్ని ముంచి వేయ జాలవు అన్నాడు.
దాన్ని ముంచివేయచ్చు.
ఇప్పుడు జాగ్రత్తగా కొన్ని మాటలు మీరు ఇంకా వింటున్నారు, జాగ్రత్తగా వినండి. ఈ పరమగీతంలో మొత్తానికి ఆమెకు లెసన్ నేర్పింది సోలమన్కి. అగాధ జలములు ఈ ప్రేమను అర్పలేవు, నదీ ప్రవాహాలు ఈ ప్రేమను ముంచజాలవు. అయితే మరణమంత బలమైనది ప్రేమ. ఈ పదాలన్నీ కూడా మీకు పరమగీతం అనే మా ఆడియో సీడీలో ఏడు వేరు వేరు నల్లని దానను అని ఒక పాట, సొలొమోను పల్లకి అని ఒక పాట, ప్రేమమయం అని ఒక పాట, ప్రాణప్రియుడా అని ఒక పాట, సున్ సహోదరి ప్రాణేశ్వరి అని ఒక పాట, ఇలా చాలా అద్భుతమైన పాటలు ఉన్నాయి. అన్ని మెసేజ్ అందులో ఇమిడ్చి పెట్టాను నేను. కాకపోతే వీటి మధ్యలో ఆరో అధ్యాయంలో పదమూడో వచనంలో ఒక మాటను నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను.
షూలమ్మితి రమ్ము రమ్ము, మేము నిన్ను ఆశ తీరా చూచుటకే తిరిగి రమ్ము తిరిగి రమ్ము.
ఆ
షూలమ్మితి అందు మీకు ముచ్చట పుట్టించునేది పుట్టించినదేది? ఆమె మహనయీము నాటకం అంత వింతైనదా?
ఒక్క ఒక్క నిమిషం అయిపోయింది అక్కడ.
రాజకుమార పుత్రిక.
ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈవేళ కొంత స్టోరీ చెప్పాను. నెక్స్ట్ టైం మళ్ళీ ఎలా పారిపోయింది రేపు చెప్తాను. ఆ పారిపోయినప్పుడు జరిగిన పరిస్థితులు, ఎదుర్కొన్న సంగతులు రేపు చెప్తాను. కాకపోతే ఈరోజు మనం ఎక్కడ ఆగాము అంటే ఆరో వచ అధ్యాయంలో ఆఖరి వచనంలో ఒక ప్రశ్నతో ఆగాం. ఆ ప్రశ్న ఏంటంటే, షూలమితి రమ్ము రమ్ము. ఏ ఎందుకు రావాలి? మేము నిన్ను ఆశతీరా చూడాలి అనుకుంటూ అంటుంది. ఆమె తన వాళ్ళను కొంతమందిని కనుగొంది. వాళ్ళు యెరూషలేము కుమార్తెలా లేకపోతే తన ఊళ్ళు సొంత గ్రామస్తులా తెలియదు మనకి. కానీ నా వాళ్ళు అన్న ఫీలింగ్ అక్కడ చూపించింది. వాళ్ళను కనుగొనగానే వాళ్ళు వచ్చి షూలమితి రా రా అన్నారు. ఏ ఎందుకు అంటే నిన్ను ఆశతీరా చూడాలని ఉంది అన్నారు. ఆశతీరా నన్నెందుకు చూస్తారు అంటే చూడాలి, అసలు నాలో ముచ్చట పుట్టించినది ఏముంది అంటూ ఒక ప్రశ్నతో అధ్యాయాన్ని ముగించేశాడు. తంత్రంగా ఒక అధ్యాయాన్ని ఒక ప్రశ్నతో ముగించాడు అంటే మనం ఎప్పుడు మర్చిపోకూడదు, ఎప్పుడు ప్రశ్నతో ముగించినా ఆన్సర్ చెప్పాకే ప్రశ్న ఉంటుంది. దేవుడు మనకి ఇచ్చాకే అడుగుతాడు. దేవుడు మనకు ఒక వాక్యాన్ని ఇస్తాడు, తర్వాత మన ఫెయిత్ని టెస్ట్ చేస్తాడు, ఎంతవరకు ఈ వాక్యాన్ని నువ్వు నమ్ముతున్నావని. దేవుడు చెప్పకుండా ఉత్తి పరీక్ష ఎవరికి పెట్టాడు. దేవుడి దాకా వద్దు, మన పిల్లలకి పాఠాలు నేర్పాకే పరీక్ష పెడతారో లేదో మనం ఆలోచిద్దాం. పాఠాలు నేర్పకుండా ఎవరు ఏ పరీక్షలు పెట్టరు. దేవుడు కూడా ఉత్తినే ఎవరికి ఏ పరీక్షలు పెట్టడు.
ఆమె ప్రేమకు ఒక టెస్ట్ కలిగింది. ఆ టెస్ట్ గురించి మాట్లాడుకుంటూ ఉన్నాం, రేపు వివరంగా ఉంటుంది అది. కాకపోతే ఇప్పుడు ఆమెను ఏమన్నారంటే, షూలమితి నిన్ను ఆశ తీరా చూడాలని ఉంది. ఏ ఎందుకు? ఆమెలో విశేషమేంటి? ఆమె మహానయము నాటకం అంత వింతైనదా అని ఒక ప్రశ్నతో అధ్యాయం ముగిసిపోయింది. మహానయము నాటకం అని అంటున్నాడు ఇక్కడ. మహానయము నాటకము అనగానే ఒరిజినల్ అనేది ఒకటి ఉంటే నాటకం అనేది ఒకటి ఉంటుంది. ఒరిజినల్ లేకుండా నాటకం ఉండదు. మనకు చరిత్రకెక్కినటువంటి మన రాజమహేంద్రవరంలో దసరా రాగానే ఏకలవ్యుడు, లేకపోతే సత్యహరిశ్చంద్రుడు, లేకపోతే కృష్ణార్జునుల యుద్ధం, లేకపోతే రామాంజనేయ యుద్ధం ప్రతి సంవత్సరం చూస్తారు, మళ్ళీ చూస్తారు. ఈ సంవత్సరం కూడా అవే స్టోరీస్. ఏంటా పిచ్చి అంటే ఒరిజినల్ ఒకటి ఉంది, ఆ స్టోరీ అందరికీ తెలుసు, కానీ నాటకాన్ని చూడడం ఇంట్రెస్ట్. ప్రతి సంవత్సరం చూస్తారు, మళ్ళీ ఈ సంవత్సరం కూడా చూశారు. వేల మంది కూర్చుని చూశారు ఆ దేవి చౌక్లో. ఏ స్టోరీ తెలీదా? తెలుసు. స్టోరీ తెలిసిన నాటకం మళ్ళీ మళ్ళీ చూడడంలో దానిలోని రసాన్ని ఆస్వాదిస్తారు. అయితే షూలమితి, నీవు మహనయీము నాటకం అంత వింతైన దానివి అని దానివా అని ఒక ప్రశ్న వేశారు. మహానయము అనగానే వెంటనే మనకు ఒక విషయం తెలుసుకోవాలి. ఆదికాండం ముప్పై రెండో అధ్యాయంలో ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఒక వ్యక్తి పారిపోతున్న ఒక వ్యక్తి తిరిగి మామగారింటి దగ్గర నుంచి పారిపోతున్నాడు. అతను ఎవరో కాదు, ఆది కాండంలోనే బ్యూటిఫుల్ లవ్ స్టోరీకి మరో హీరో అతను.
యాకోబు.
ఆది కాండంలో మరో లవ్ స్టోరీకి మరో హీరో అతను. ఆ హీరోకి ఇక్కడ హీరోకి, అక్కడ హీరోయిన్కి ఇక్కడ హీరోయిన్కి కనెక్షన్ ఉంది. ఆ హీరో పేరు యాకోబు. ఎలాంటి యాకోబు అంటే లవ్ ఎట్ ఫస్ట్ సైట్, మొదటి చూపులోనే ప్రేమలో పడ్డాడు అతను. ఎంత గొప్ప ప్రేమలో పడ్డాడు అంటే స్టోరీ అంతా నేను వివరించక్కర్లే. ముక్కో ముఖం ఎరగడు, కానీ అమ్మాయిని చూశాడు. అమ్మాయిని చూడగానే చూడటం చూడడమే వెళ్ళి మీద పడి ముద్దు పెట్టాడు. ఏ అమ్మాయి మాత్రం ఊరుకుంటుంది? ఏ అబ్బాయికైనా అంత తెగింపు ఎక్కడ వస్తుంది? ముద్దు పెట్టేసి తర్వాత అడిగాడు, నువ్వెవరు అని. చెప్పింది అడ్రస్. వావ్, ఇంత చేసి నువ్వు మా మేనమామ కూతురువా? ఓస్ నువ్వు నా మరదలువా అన్నాడు. వావ్, నువ్వు నా బావవా? ఎస్. అంతే, love at first sight start అయింది. అయితే లవ్ లో ప్రధానమైనటువంటిది ముద్దు. అందుకే పరమగీతంలో చూసాం, అక్కడ యాకోబులో చూసాం. ఆ love at first sight start అయిన వెంటనే వెంటనే అమ్మాయి తీసుకెళ్ళిపోయింది. ఇక్కడ కూడా అబ్బాయిని అమ్మాయి తీసుకెళ్ళిపోతుంది తన తల్లి ఇంటికి పరమగీతంలో. అక్కడ అమ్మాయి తీసుకెళ్ళింది అబ్బాయి ఇంటికి కాదు, అమ్మాయి తన తల్లి ఇంటికి, తన తండ్రి ఇంటికి తీసుకుని వెళ్ళింది. కమాన్, ఆ లవ్ స్టోరీలో ఎంటర్ అవ్వగానే అమ్మాయిని చూశాడు, చూశాడు, చూశాడు. మామా మామా మామా, ఏం చేస్తావో నాకు తెలియదు, నాకు మాత్రం ఈ అమ్మాయిని ఇచ్చి కట్టాల్సిందే అన్నాడు. రేయ్, నువ్వెవడో ఏంటో, నీ బుద్ధి ఏంటో, నీ తత్వం ఏంటో, అసలు నీ బతుకేంటో, ఇప్పుడు దాకా నువ్వు ఎంతమందిని మోసం చేస్తావు నాకేం తెలుసు. వచ్చి నువ్వు అమ్మాయిని కట్టరా అంటే వరసలు కలిపితే అయిపోయిందా?
చూద్దాం, ఒక ఏడేళ్ళు కొలువు చేయి అన్నాడు. ప్రియులారా, ప్రేమ పిచ్చిలో పడ్డాక ప్రపంచాన్నే మర్చిపోతారు, అది వాస్తవం. మర్చిపోయి చూపించాడు. ఏడేళ్లు కొలువు చేసి చూపించాడు. రోజు అమ్మాయి ముఖం కనబడితే చాలనుకున్నాడు. ఆ పిచ్చి ఆ పిల్ల ముఖం చూస్తూ రోజులు కాదు, నెలలు కాదు, సంవత్సరాలు గడిపాడు. సంపూర్ణంగా ఏడేండ్లు గడిపాడు. కమాన్, అతని ప్రేమ ఎంత స్ట్రాంగ్ ప్రేమ కాకపోతే, అతని ప్రేమ ఎంత స్వార్థం లేని ప్రేమ కాకపోతే, అతని ప్రేమ ఎంత నిజమైనది కాకపోతే, ప్రేమ కోసం ఏడేళ్లు ఎవడండి సంపూర్ణంగా కొలువు చేస్తాడు? కానీ యాకోబు యేసుకు సాదృశ్యంగా, గొర్రెల కాపరికి సాదృశ్యంగా, గొర్రెల మంచి కాపరి ప్రధాన కాపరికి సాదృశ్యంగా యాకోబు తన ప్రియురాలు కోసం ఏడేండ్లు కొలువు చేశాడు. సిస్టర్, సిస్టర్, నీకోసం యేసు కూడా ఏడేండ్లు కొలువు చేశాడు. ఈ భూమి మీద సంపూర్ణంగా కొలువు చేశాడు. Only because he is in love with you. నీతో ప్రేమలో పడ్డాడు. That too at the first sight. నీ మొదటి చూపుతో నిన్ను పడగొట్టేశావు ఆయన్ని. నా ప్రియ సహోదరి, ఎలా ఏం జరిగింది? ఏడేళ్ళు అయిపోయిన తర్వాత, మామయ్య నువ్వు చెప్పావు కదా ఏమని, ఇదిగో పెళ్లి చేస్తానని, ఏడేళ్ళు అయిపోయింది, పెళ్లి చేయి మామయ్య అన్నాడు. ఒరే, పెద్దదానికి పెళ్ళి అవ్వకుండా చిన్నదానికి పెళ్లి చేస్తే సంబంధాలు రావు. దానికి నోరు మూసుకుని పెద్దదానికి పెళ్ళి అయ్యేదాకా ఆగు అంటే, అబ్బే నాకు కుదరదు, నాకు కావాలి, నాకు కావాలి. సెవెన్ is long years అంటూ గోలెట్టాడు. చెప్పాను వింటే వినన్నాడు. విన్ను అన్నాడు. అయితే పో, చుట్టుపక్కల ఊర్లన్నీ తిరిగి చాటింపు వేయి, పెళ్ళని చెప్పుకో, నీకు నీ మరదలకి పెళ్ళని చాటింపు వేయి, అందరినీ పిలవన్నాడు. అందరూ వచ్చేసారు. పెళ్లి స్టార్ట్ అయిపోయింది. చాలా ఘనంగా జరుగుతుంది, విందు జరుగుతుంది. వాళ్ళ సంప్రదాయం ప్రకారం అమ్మకు ముసు అమ్మాయికి ముసుగేసేసారు. అమ్మాయికి ముసుగేసిన తర్వాత ఏమీ తెలీదు, చాలా ఆనందంగా ఉన్నాడు. తాగేవాళ్ళు తాగుతున్నారు, తినేవాళ్ళు తింటున్నారు.